Andhra Pradesh కి సంబంధించి ఒక పెట్టుబడులకు ఓకే, బట్ ఆ లక్షల కోట్ల పెట్టుబడులు క్యాబినెట్ ఆమోదిస్తుంది, పైగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తుంది. విపక్షంలో ప్రతిపక్ష హోదా కూడా లేని విపక్షం వాళ్ళు ఎటువంటి కామెంట్స్ చేసినా పట్టించుకోవద్దనే దిశలో వెళ్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా ఉండే పార్టీ టీడీపీ, అలాగే బీజేపీ, జనసేన కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యాయి. పెట్టుబడులు వచ్చి ఓకే చెప్పడమే కాదు, వాళ్ళకి మనం ఎంఓఏలు చేసుకున్న తర్వాత ఎటువంటి పద్ధతులు వాళ్ళు కల్పిస్తున్నాం, సింగిల్ పేజ్ ఎంఓఏ చేసుకున్నాక వాళ్ళకి అవసరమైన సౌకర్యాలు కల్పిస్తున్నాం లేదా, వాళ్ళకి అవసరం మేరకు భూమిని వాళ్ళకి ఇస్తున్నామా లేదా, దాంతోపాటు ఎలక్ట్రిసిటీ, వాటరు అవి డెవలప్ చేయడానికి ఆ కన్స్ట్రక్షన్స్. అలాగే మనం నిన్న మొన్న వార్తల్లో చూసినట్టయితే మైండ్ స్పేస్, రహేజా లాంటివి, ఎరీనా లాంటివి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా విశాఖపట్నంకు వెళ్ళి అక్కడ రియల్ ఎస్టేట్లో వాళ్ళు కొత్తగా సత్వా అనే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా కొత్త కొత్త బ్లాకులు, అలాగే పెద్ద పెద్ద మాల్స్ కట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి ప్రభుత్వంతో కూడా ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు పెద్ద పెద్ద అంటే ప్లగ్ అండ్ ప్లే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేసి ఇప్పుడు రహేజా మైండ్ స్పేస్ అనే హైదరాబాద్లో చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది. అక్కడ వెళ్ళి చూస్తే లోపల కొన్ని వందల కంపెనీలు ఉంటాయి, లోపల ఒక పదుల సంఖ్యలో బ్లాకులు ఉంటాయి. ఒక్కొక్క బ్లాక్లో కూడా ఫ్లోర్కి 2-3 కంపెనీలు చొప్పున, ఫ్లోర్కి 4-5 కంపెనీలు చొప్పున ఉంటాయి. ఇన్ని బ్లాకులు, ఇన్ని కన్స్ట్రక్షన్లు రహేజా లాంటి ఇంటర్నేషనల్ రియల్ ఎస్టేట్ కంపెనీ అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంది. అలాగే అది ఇప్పుడు విశాఖలో కూడా స్టార్ట్ చేయబోతుంది. మరోవైపు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు సత్వా, SATTVA అని ఉంటుంది, సత్వా అని ఉంటుంది. ఆ సత్వా కంపెనీ కూడా విశాఖపట్నంలో ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతుంది. ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. పెట్టుబడులకి ఇక్కడ మనం చూస్తే మంత్రి అచ్చెన్న గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు ఉన్నాయి. విద్యుత్ కేంద్రాల ఏర్పాటుకు అసైన్డ్ భూములు కూడా ఇవ్వాలని చట్టంలో కీలక సవరణతో ఆర్డినెన్స్ జారీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే విశాఖలో పలు IT సంస్థలకు భూ కేటాయింపులకు కూడా అంగీకారం తెలిపింది. ఇంతకుముందు కూడా మంత్రి లోకేష్ గారు ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలకి రూపాయికే భూమిని ఇస్తామని చెప్పి చేశారో దాని మీద బాగా ట్రోల్స్ చేశారు చాలామంది. అయితే దీన్ని నారా లోకేష్ గారు గతంలో ప్రధానమంత్రి గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే పద్ధతి అవలంబించి దేశంలో నెంబర్ 1గా గుజరాత్ను నిలపడానికి కారణమైన పద్ధతులు ఏవైతున్నాయో అవి మరొకసారి లోకేష్ గారు ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారని కూడా వివరణ ఇచ్చినప్పుడు కూడా ఇంకా పిచ్చి వాళ్ళు కొంతమంది ట్రోల్స్ చేస్తూనే ఉన్నారు. అలాగే కుప్పం, ఓర్వకల్లు, నాయుడుపేటలో పలు పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైన కుప్పంలో, అలాగే నాయుడుపేట అనేది నెల్లూరుకి చిత్తూరుకి మధ్యలో జంక్షన్ లా ఉంటుంది. ఆ నాయుడుపేటలో కూడా పలు పరిశ్రమలకి ప్రభుత్వం ఏర్పాటుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఈ విధంగా క్యాబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథి నిన్న జరిగిన సమావేశంలో ఇచ్చారు. 70 అంశాలకు ఇందులో ఆమోదం తెలిపారు. సమావేశం అంతర్రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖల మంత్రి అలాగే కొలుసు పార్థసారథి విలేకరులకు వివరాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ప్రధానంగా మంత్రివర్గ నిర్ణయాలు ఏంటనేది ఒక ప్రధాన పత్రికలో మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వార్తగా చూసుకుంటే ఇక్కడ ఒకసారి చూడొచ్చు. ఏపీ క్వాంటమ్ కంప్యూటింగ్ విధానం 25 నుంచి 2030 వరకు ఆమోదం తెలిపింది. క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ల ఏర్పాటుకు స్టార్టప్లు, విద్యా సంస్థలు, తయారీదారులకు ఆర్థిక ప్రోత్సాహకాలకు, అలాగే బిలియన్ డాలర్ల పెట్టుబడులు ఆకర్షించిన లక్ష్యంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ పెట్టింది. ఇది క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రధానంగా అమరావతి కేంద్రంగా నడిపించడానికి సిద్ధంగా ఉంది. మరోవైపు నైబర్హుడ్ వర్క్ స్పేస్ విధానానికి ఆమోదం, ప్రతి మండలంలో 20 నుంచి 30 వర్క్ స్టేషన్ల ఏర్పాటుకు నిర్ణయం చేశారు. నైబర్హుడ్ వర్క్ స్పేస్ అంటే దాని పక్కనే ఇరుగు పొరుగు వర్క్ స్పేస్లు దగ్గరలోనే పెట్టుకొని దాని అంటే వర్క్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉన్న డెవలప్మెంట్ కూడా బైఫర్కేట్ చేసుకుంటూ వెళ్ళాలనేది క్యాబినెట్ ఆమోదంగా కనిపిస్తోంది. ఈ విధంగా అభివృద్ధికి బాటలు వేయడానికి Andhra Pradesh ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుంది. అలాగే విశాఖలో realty, Raheja, ANSR, global corporation, QNT, grid limited తదితర IT సంస్థలకు భూ కేటాయించింది. ఈ రియాలిటీకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కేటాయించి తద్వారా ప్లగ్ అండ్ ప్లే చేసుకునేలాగా IT కంపెనీలన్నీ సిద్ధంగా ఉండడానికి చూస్తున్నారు. మరోవైపు రేపు 2026 జనవరిలో కానీ జనవరి తర్వాత కానీ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉంది. దీని మీద పౌర విమానయాన శాఖ మంత్రి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఒక ప్రకటనలో విడుదల చేశారు. అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా ఇంతకుముందే పెట్టడం జరిగింది. అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంగా పెట్టారు. అయితే 550 కోట్లతో శ్రీ సిటీలో PCBA, BLDC మోటార్లు, కాపర్ ట్యూబ్స్ తయారీ పరిశ్రమ ఏర్పాటుకు SCIC వెంచర్స్కు అనుమతి. శ్రీ సిటీ అంటే మీకు మనకి తిరుపతి దగ్గరలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ విధమైన శ్రీ సిటీలో కొన్ని రకాల ఫోన్ల తయారీ కంపెనీలు కూడా మనం ఎక్కువగా వార్తలు చూసాం. బట్ వాటితో పాటు కొన్ని బ్యాటరీస్ సంబంధించింది, గ్రీన్ కో సంబంధించిన కంపెనీలు కూడా ఎస్టాబ్లిష్ అయ్యాయి. మీరు ఒకసారి శ్రీ సిటీ అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే దీనికి సంబంధించిన వివరాలు వస్తాయి. అలాగే క్రయాన్ టెక్నాలజీతో శ్రీ సిటీలో ఏర్పాటు చేసిన IT ఎన్క్లోజర్లు, PCB bear బోర్డులు తయారీ పరిశ్రమకు ప్రోత్సాహకాలు. PCB board సిస్టమ్స్లో ఉపయోగించే PCB బోర్డులకు సంబంధించిన తయారీ కేంద్రాలు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అక్కడ స్టార్ట్ అవబోతున్నాయి. అలాగే కుప్పంలో 2080 కోట్ల పెట్టుబడితో యానోడ్ మెటీరియల్ తయారీ సౌకర్యం, అలాగే అడ్వాన్స్ మెటీరియల్ సంస్థకు అనుమతి, 60% మూలధన రాయితీ. ఇట్లాగా ప్రభుత్వం ఎక్కడ పెట్టుబడులు వస్తాయంటే దాన్ని డైవేస్ మరీ పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రతీది కూడా ఎంత త్వరగా డైవర్స్ పట్టుకుంటే Andhra Pradesh అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే రెవెన్యూ జనరేట్ అవ్వాలి, రెవెన్యూ టర్న్ ఓవర్ అయితేనే రాష్ట్రం అన్ని విధాలుగా బాగుపడుతుంది. తద్వారా చాలామందికి ఉద్యోగాలు వస్తాయి, రెవెన్యూ జనరేట్ అవుతుంది, మౌలిక సదుపాయాలు కల్పించబడతాయి, ప్రజలకి అన్ని రకాల సదుపాయాలు అందుబాటులోకి వస్తాయి. ఎక్కడో అటు చెన్నై, ఇటు బెంగళూరు, ఇటు హైదరాబాదు పరుగులు తీసే పరిస్థితి రాకుండా స్థానికంగానే ఉంటూ పేరెంట్స్తో కలిసి ఉంటూనే ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగాన్ని అవాయిడ్ చేసి ఉద్యోగంలో చేరుతారని కూడా సుమారుగా ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు టార్గెట్ పెట్టుకున్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఇప్పటికే 2026 సరికి కనీసం 5 లక్షల ఉద్యోగాల రూపకల్పనలో ముందుకు అడుగులు వేస్తుంది.